కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో మంగళవారం బీఆర్ఎస్ పార్టీ హైకమాండ్ ఆదేశాల మేరకు మాజీ ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్ నాయకత్వంలో బీబీపేట హైమాక్స్ లైట్ చౌరస్తా వద్ద మాజీ జిల్లా వైస్ చైర్మన్ పరికి ప్రేమ్ కుమార్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి రాస్తారోకో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ జిల్లా వైస్ చైర్మన్ పరికి ప్రేమ్ కుమార్ మాట్లాడారు.
గంప గోవర్ధన్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు బీబీపేట మండలంలో మరి ఈ ధర్నా ఎందుకు చేయాల్సి వస్తుందంటే, మరి కేంద్ర ఆధీనంలో ఉన్నటువంటి ఈడీ సిబిఐలను కాళేశ్వరం కట్టినటువంటి మహానుభావుడి మీద కేసు వేసి దొంగ కేసులు పెట్టి ఇన్ని రోజులు విచారణ అని ఈ రాష్ట్ర ప్రభుత్వం, మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దొంగ నాటకాలు ఆడి ఆరు గ్యారంటీలను అమలు చేయలేక ఆ ఆరు గ్యారంటీలు ప్రజలు ప్రశ్నిస్తారని, ప్రతిపక్షాలు ప్రశ్నిస్తారని గడికొకటి ఏంటంటే టెలిఫోన్ ట్యాపింగ్ అని, లేకపోతే కార్ రేస్ అని, లేకపోతే కాళేశ్వరం కుంభకోణం అని, ఏం కుంభకోణం జరిగిందో ఇప్పటి వరకు నువ్వు వేసిన కమిషన్ నిర్ధారణ చేయకుండా సిగ్గుపడాలి. చేసింది ఒక రాజకీయ కక్షపూరితంగానే కట్టినటువంటి కాంట్రాక్టర్ లేకుండా ఒక కేసీఆర్, ఒక హరీష్ రావు కట్టిరని రాజకీయ కక్షతోటి వాళ్ళ కేసులో పెట్టాలని ప్రయత్నించి కమిషన్ వేస్తే ఆ కమిషన్ ఏమి నిగ్గు తేల్చలేకపోయింది. ఎంత అవినీతి జరిగిందని, ఏం జరిగిందని చెప్పలేకపోయిండు. ఈ పీసీ గోయ గోయల్ గారే మరి పోలవరం ప్రాజెక్టు కూలిపోయినప్పుడు కూడా వేసిండు. ఏం చెప్పిండంటే ఏమీ చెప్పలేదు. ఆయన ఈ రోజు వరకు అందరి పేర్లు ఉటకాయిస్తూ అందులో రాసిండు. ఆరు మరి ఇన్ని పేర్లు ఉన్నటువంటి ఆరు వందల చిల్లర పేజీలు ఉన్నటువంటి ఆ కమిషన్ నివేదికను మరి ఎందుకు చర్య తీసుకోలేక చేతనైతే లేదు రేవంత్ రెడ్డి గారు? నీకు దమ్ముంటే, నేరస్తులు ఎవరుంటే, అవినీతి ఉంటే గట్టిగా వాగడం కాదు, అసెంబ్లీలో మందబలం చూసుకొని మాట్లాడడం కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే చట్టం నీ చేతిలో ఉంది. నువ్వు సీఎం రాష్ట్రానికి అవినీతి చేస్తే జైలు. ఎవరో మాట్లాడిరని నువ్వు మాట్లాడి ముఖ్యమంత్రి పదవికి ఉన్నటువంటి సీటుకు ఉన్నటువంటి గౌరవం పోగొడుతున్నావు, సిగ్గుమాలిన పని చేస్తున్నావు. ఎందుకంటే నీకు దమ్ము ధైర్యం లేదు.
ఎందుకంటే అందులో తప్పు లేదు కాబట్టి. తప్పు లేకుండా శిక్షిస్తే కేసీఆర్ను కానీ హరీష్ రావు గారిని జైల్లో పెడితే మరి తిప్పి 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 కొడతారు ప్రజలని చెప్పి ఆలోచించి మళ్ళీ నీ కాలయాపన, నీ పదవిని ఐదేళ్లు గడుపుకోవడానికి నువ్వు చేస్తున్నటువంటి ఎత్తుగడలే భాగమే సిబిఐకి అప్పచెప్పినావు. ఇవాళ రాష్ట్రంలో మరి కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మిషన్ భగీరథ పెట్టి, మరి మిషన్ కాకతీయ పెట్టి, మిషన్ భగీరథ అందరికీ నీళ్ళు ఇచ్చారు. మిషన్ కాకతీయ అన్ని కుంటలు చెరువులు అన్ని బాగు చేస్తే ఇలా నిండుతున్నాయంటే అది కేసీఆర్ ఘనత. నువ్వు వచ్చినాక కనీసం ఒక కొత్త చెరువు కట్టావా, ఒక కొత్త కుంట కట్టావా, రిపేర్ చేయడానికి కూడా చేతనైతలేదు. ఈ బీపేట మండలం నుంచి దాదాపుగా వారం రోజులకు వస్తుంది రవాణా సౌకర్యం. మరి జిల్లా హెడ్ క్వార్టర్కు లేకుండా సిగ్గుపడాల్సింది పోయి హెలికాప్టర్లో తిరిగి మరి ఇన్ఛార్జి మంత్రి వచ్చి కనీసం మా చెరువును చూడలేకపోయింది, మా రహదారులను చూడలేకపోయింది ఆమె పంచాయతీరాజ్ శాఖ మంత్రి. మరి ఆ శ్రీమతి మరి సీతక్క గారు కనీసం బీపేట అంటే ఆమెకు తెలుసో తెలియదు. మరి ఎన్ని తప్పులు మీరు చేసుకుంటూ ఆరు గ్యారెంటీలు అమలు చేత కాకుండా మరి అందరి మహిళలకు మరి ఇరవై ఐదు వందలు పెన్షన్ ఇస్తాను ఏడవన్నవా? ఎక్కడైనా ఇరవై ఐదు వందలు. మరి చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తాను, అవి లేవు. మరి పెళ్లి చేసుకున్న వాళ్లకు ఏ కేసీఆర్ ఒక లక్ష ఒక వంద పదహారు ఇచ్చిండు, నేను ఒక తులం బంగారం అడిషనల్గా ఇస్తాను, ఏడున్నదా బంగారం? మా బంగారాన్ని తీసుకుపోయి నువ్వు సిబిఐ చేతిలో పెడతా అంటున్నావు. కేసీఆర్ అనేటువంటి బంగారాన్ని ఎక్కడ పెట్టినా అది బంగారంగానే ఉంటుంది.
జై కేసీఆర్.
నిర్దోషి నిర్దోషిగానే ఉంటాడు, నువ్వు ఏ కేసులైనా వేసుకో. మరి నీ నీ రాహుల్ గాంధీ ఏమో ఈడీల మీద సిబిఐ మీద నమ్మకం లేదంటున్నారు, కానీ నువ్వేం చేస్తున్నావు? మరి నమ్మకం లేదు అని ఈ రాష్ట్రంలో సిబిఐ అడుగు పెట్టడానికే భయపడ్డది కేసీఆర్ ఉండంగా. మరి ఒక చట్టం ఉండే, ఆ చట్టాన్ని నువ్వు తొలగించినావు. మీ రాహుల్ గాంధీ ఏమో రోజు పట్టుకుని రాజ్యాంగాన్ని పరిరక్షించాలన్నాడు. మరి మీ రాహుల్ గాంధీ ఏమో సిబిఐ మీద నమ్మకమే లేదు, మా కాంగ్రెస్ ఉన్న రాష్ట్రాలలో సిబిఐ సోదాలు చేస్తున్నారు. అసలు నువ్వు కాంగ్రెసా మరి బీజేపీ? నీ దగ్గరుండి నడిపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు తొత్తువు నువ్వు. నీ పదవిని ఆయనే కాపాడుతున్నాడు. ఆయన సలహా వల్లనే ఈరోజు కేసీఆర్ హరీష్ రావుల మీద సిబిఐకి అప్పగించిన.
కేసీఆర్ గారి నాయకత్వం.
తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారిని నువ్వు ముట్టుకుంటే నీ కాంగ్రెస్ పార్టీ దహనంలో దహనం అయిపోతుంది. ప్రజలు ఊరుకోరు, తరిమి తరిమి కొడతారు మిమ్ముల, మీ నాయకులను. కాబట్టి ఖబర్దార్ నువ్వు. మరి ఈరోజు యూరియా కావాలంటే మేము చాలా పంపినాం అని ఆ ఒక ఎంపీ అంటున్నాడు బీజేపీ, ఒక ఆయన అంటున్నాడు పాకిస్తాన్తో యుద్ధం అయితే చైనా మనకు పంపలేదు అంటారు. సిగ్గుమాలినటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ చైనాలో మరి సమావేశం జరుగుతుంది, చైనాలో ఈ దేశ ప్రధాని ఉన్నాడు. మరి రాహుల్ గాంధీ ఆ ప్రశ్నించినటువంటి ఈడీసీడీకి మరి మోడీకి.